హాయ్ అండి, నమస్తే, welcome to our channel. So మనం పార్ట్ 1 chandassu గురించి అయితే పద్య లక్షణాలు అంటే chandassuలో ఎన్ని రకాలు ఉన్నాయి, అందులో మాత్రా chandassu, అక్షర chandassu, అదేవిధంగా గురులఘువుల గుర్తింపు, గురువుని ఎలా గుర్తించాలి, అదేవిధంగా లఘువులను ఎలా గుర్తించాలి అని చూసాం. అదేవిధంగా పద్యాలు ఎన్ని రకాలంటే వృత్తజాతి పద్యాలు, జాతి పద్యాలు, ఉపజాతి పద్యాలు. అందులో గణాలంటే ఏమిటి, ఏకాక్షర గణాలు, రెండక్షర గణాలు, మూడక్షర గణాలు, తర్వాత వచ్చేసి మనము నాలుగక్షర గణాలు, తర్వాత వచ్చేసి మనకు జాతి ఉపజాతి పద్యాలకు ఉపయోగపడే సూర్యగణాలు, ఇంద్రగణాలు ఏంటో మనము లాస్ట్ వీడియోలో తెలుసుకున్నాము. ఇప్పుడు పార్ట్ 2 వచ్చేసి మనము పద్యాలు మూడు రకాలని చెప్పుకున్నాం కదా, అందులో వృత్తజాతి పద్యాలు, జాతి పద్యాలు, తర్వాత ఉపజాతి పద్యాలు ఉన్నాయన్నమాట. సో ఈరోజు అయితే మనం వృత్తజాతి పద్యాల గురించి అయితే తెలుసుకుందాము. వృత్తజాతి పద్యాలు అంటే మనం ఎక్కువగా ప్రాస యతిప్రాసలు కలిగి ఉండే అక్షర నియమాలు కలిగి ఉండేది ఏదంటే మనకు వృత్తజాతి పద్యాలు అన్నమాట. అందులో ముఖ్యంగా మనకు నాలుగు ఉన్నాయి. అవి ఏంటంటే utpalamala, chamkamala, shardhulam, mattebhamu. గణాలు చూసుకుంటే ఉత్పలమాలకు వచ్చేసి భరణ, భబరవ అనే గణాలు ఉంటాయి. ఉత్పలమాలకి ఏమేమి ఉంటాయి? భరణ, భబరవ అనే గణాలు ఉంటాయి. యతి వచ్చేసి ఒకటవ అక్షరానికి మరియు 10వ అక్షరానికి యతి స్థానము. అక్షరాలు వచ్చేసి ప్రతి పాదంలో మనకు 20 అక్షరాలు అనేటి ఉంటాయన్నమాట. ప్రాస నియమం కూడా కలదు. అంటే ఉత్పలమాల పద్యంలో మొత్తం ఎన్ని ఉంటాయి? ప్రతి పాదము, పాదము అంటే మనకు పద్యంలో 4 లైన్లు అంటారు కదా, ఆ లైన్లను ఏమని పిలుస్తామంటే పాదాలు అని పిలుస్తాం. అలా ప్రతి పాదంలో మనకు 20 అక్షరాలు అనేవి ఉంటాయి. అందులో ఒకటవ అక్షరానికి 10వ అక్షరానికి యతి అనేది చెల్లుతుంది. ప్రాస నియమము ఖచ్చితంగా ఉంటుంది వృత్తజాతి పద్యాలకు. తర్వాత రెండవ పద్యం వచ్చేసి చంపకమాల. చంపకమాల అంటే మనకు నజ భజ జజర, నజ భజ జజర అనే గణాలు ఉంటాయి. యతి స్థానం వచ్చేసి 1వ అక్షరానికి మరియు 11వ అక్షరానికి యతి చెల్లుతుంది. తర్వాత ఈ చంపకమాల మొత్తము 21 అక్షరాలు, అంటే ప్రతి పదానికి కూడా మనకు 21 అక్షరాలు అనేవి ఉంటాయి. ప్రాస నియమము కూడా కలదు. తర్వాత వచ్చేసి shardhulamu. shardhulamu అంటే మస జస తతగ, మస జస తతగ అనే గణాలు ఉంటాయి. 1వ అక్షరానికి మరియు 13వ అక్షరానికి యతి చెల్లుతుంది. మొత్తం 19 అక్షరాలు ఉంటాయి. ప్రాస నియమం కూడా కలదు. తర్వాత వచ్చేసి మనకు mattebhamu. ఇవి వచ్చేసి సభరణ మయవ, సభరణ మయవ అనే గణాలు ఉంటాయి. 1వ అక్షరానికి మరియు 14వ అక్షరానికి యతి చెల్లుతుంది. అక్షరాలు మొత్తం 20 ఉంటాయి. ప్రాస నియమం కూడా కలదు. చూడండి, మనకు ఈ ఒక చార్ట్ ద్వారా మనం ఈజీగా వృత్త పద్యాలు అనేవి నేర్చుకోవచ్చు అనమాట. షార్ట్ కట్లు అంటే ఊ భా అంటే భరణ బభరవ అనేవి ఈ ఆ 7 గణాలు నేర్చుకుంటే ఊ భా చానా అంటే మనము మొదటి మొదటి అక్షరాలు అనమాట. గుర్తు గుర్తుగా షార్ట్ కట్లు ఇలా నేర్చుకోవచ్చు. చానా అంటే చంపకమాల నజబజ గణాలు ఉంటాయి. శ్యామ అంటే shardhulam కు మసజశ తతగానే గణాలు ఉంటాయి. మాస అంటే సామ మాస అంటే రివర్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. mattebham కు సభరణమయవ అనే గణాలు ఉంటాయి. ఈ గణాలు మీరు బాగా బట్టి పడితే గనక ఇలా నేర్చుకోవచ్చు. ఊబ చాన శ్యామ మాస అని గుర్తుపెట్టుకుంటే ఇలా గుర్తుపెట్టుకొని తర్వాత 10 11 13 14 మనకు 12 1 ఉండదని గుర్తుపెట్టుకోండి. 12 1 గుర్తుండదు. యతిప్రాస 10 11 13 14 20 21 19 20 20 21 19 20. ఫస్ట్ 20 వస్తే దాని తర్వాత 21, 19 వస్తుంది, మళ్ళీ 20. ఇలా గుర్తుపెట్టుకుంటే షార్ట్ కట్లు అయితే మనము నేర్చుకోవచ్చు అనమాట. ఊభ చాన శామ మాస 10 11 13 14 20 21 19 20 ఇలా గుర్తుపెట్టుకుంటే మనము ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. సో పద్య లక్షణాలను కూడా మనల్ని అడుగుతారనమాట. ఉత్పలమాల పద్య లక్షణాలు తెలియజేయండి అని కూడా ఉంటాయి. చూడండి, ఇలా రాయాలన్నమాట. ఇందులో 4 పాదాలు ఉంటాయి. అంటే మనకు వృత్త పద్యాల్లో ప్రతిదానికి కూడా ఖచ్చితంగా 4 పాదాలు అనేవి ఉంటాయన్నమాట. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదం నందు భరణ బభరవ అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదం నందు అంటే మనకు ఉత్పలమాల అంటే ఏ పద్యమైనా 4 లైన్లు 4 పాదాలు ఉంటాయి కదా. 4 పాదాల్లో ప్రతి పాదంలో మనము గణ విభజన చేసినట్లయితే మనకేమొస్తాయంటే భరణ బభరవ అనే గణాలు ఉంటాయి. ప్రతి పాదం నందు 20 20 అక్షరాలు ఉంటాయి. ఇందులో 1వ అక్షరానికి మరియు 10వ అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుంది. ప్రాస నియమం కూడా కలదు. చెప్పాను కదా, మనకు వృత్తజాతి పద్యాలు ప్రతి పద్యానికి కూడా మనకు ప్రాస నియమం అనేది తప్పనిసరిగా ఉంటుంది. ఉదాహరణ చూద్దాం. సో ఉదాహరణ అని చెప్పాం కదా, ఇది ఉత్పలమాల. ఊ అంటే ఇక్కడ మనకు పద్యంలో టెక్స్ట్ బుక్లో ఇచ్చేటప్పుడు ఇక్కడ ఊ కమ్ అంటే ఊ అంటే ఏమని ఉత్పలమాల, కమ్ అంటే కంద పద్యము, అలా ఉంటుందన్నమాట. సో తేగి అంటే తేటగీతి అని ఇలా అనమాట. సో ఇప్పుడు ఒక పద్యం చూద్దాం. అక్షరాలు ఒకసారి చూద్దాం. మనం ఎన్ని అక్షరాలు ఉంటాయని చెప్పినా మొత్తం మనకు ఉత్పలమాల 20 అక్షరాలు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. చెప్పాను కదా, ఎప్పుడు కూడా నకారాలు కానీ పూర్ణ బిందువులు అంటే సున్నాలు కానీ అరసున్నాలు కానీ ఎప్పుడు కూడా అవి అక్షరాల్లోకి కాదు. ఈ అరసున్నా దాని ముందున్న అక్షరానికి చేరుతుంది. అదేవిధంగా సున్నా దాని ముందున్న అక్షరంలోకి చేరడం జరుగుతుంది. అలా అన్నమాట. మనకు మొత్తము 20. మనం ఎన్ని లైన్లు ఎంచుకున్నా కూడా మనకు ప్రతి లైన్ కూడా 20 అక్షరాలు అనేది తప్పనిసరిగా ఉంటాయి. అదేవిధంగా ఏం చెప్పాము? యతి అంటే ఒకటవ అక్షరానికి ఇక్కడేముంది? దా అంటే ఆ. 1 2 3 4 5 6 7 8 9 10. చూడండి, దా అంటే మనకు ఇక్కడ ఆ ఆ ఇలా అనేది ఖచ్చితంగా వస్తుందన్నమాట. అంటే ఒకటవ అక్షరానికి పదవ అక్షరానికి యతి చెల్లుతుంది. ప్రాస నియమం అనేది తప్పనిసరిగా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనము 20 అక్షరాలు ఉంటాయి. ఇందులో 4 పాదాలు ఉన్నాయి కదా, 1 2 3 4 పాదాలు ఉన్నాయి. ప్రతి పాదం నందు అంటే మనం ఇప్పుడు దీనిని గణ విభజన చేద్దాం. దా అంటే ఏమవుతుంది? గురువు అవుతుంది. ఎందుకోసం అవుతుంది? దీర్ఘం ఉంది కాబట్టి. దా అంటే దీర్ఘ హల్లులన్నీ కూడా మనకేమవుతాయి? గురువులే. దీర్ఘాక్షరములన్నీ గురువులే అంటే గురువు. ఇది నా అంటే లఘువు, ము అంటే లఘువు. ఎందుకంటే అరసున్నా అనేది మనకి ఎప్పటికి కూడా మనకు హ్రస్వంతో సమానము. తర్వాత జే అంటే ఏంది? గురువు. పొళ్ళు హల్లుతో కూడినవన్నీ గురువులే. యా అంటే లఘువు, ఎందుకు? ఇది హ్రస్వము. తర్వాత నే అంటే దీర్ఘం ఉంది కాబట్టి గురువు. రా వచ్చేసి హ్రస్వం కాబట్టి లఘువు. నీ వచ్చేసి లఘువు. యా వచ్చేసి లఘువు. ధా అనేది మనకు గురువు అవుతుంది, ఎందుకు? దీర్ఘం కలిగింది కాబట్టి. అలా కాకపోయినప్పటికీ ఇదేంది? సంయుక్తాక్షరము. సంయుక్తాక్షరం అంటే ఒక హళ్ళుకు ఇంకొక హళ్ళు ఒత్తుగా కలిగి ఉన్నప్పుడు అదేమవుతుంది? సంయుక్తాక్షరము. సంయుక్తాక్షరంకు ముందున్న అక్షరం కూడా గురువే. మనకు ధా అనేది దీర్ఘం లేకపోయినా గురువు అవుతుంది. ఇది దీర్ఘం ఉంది కాబట్టి గురువు. ఇంకా ఈ సంయుక్తాక్షరంకు ముందున్న అక్షరం కూడా గురువు. కానీ సంయుక్తాక్షరం దీర్ఘం లేని సంయుక్తాక్షరములన్నీ లఘువులే. తర్వాత లఘువు. పూర్ణ బిందువుతో కలిగిన అక్షరములన్నీ గురువులే. ఇది ప అనేది లఘువు, ఎందుకు? హ్రస్వము. దా అనేది లఘువు, ఎందుకు? హ్రస్వము. లుం అంటే పూర్ణ బిందువుతో కలిగిన అక్షరాలన్నీ గురువులే. డి లఘువు, ఎందుకు? హ్రస్వము. యుమ్ అంటే గురువు, ఎందుకనగా మనకు పూర్ణ బిందువు సున్నాతో కలిగిన అక్షరాలన్నీ గురువులే. డి లఘువు. నన్ అనేది ఇవి గురువు అవుతుందన్నమాట. నకారములతో కూడిన అక్షరములన్నీ గురువులే. మనకు ఒక గురువు రెండు లఘువులు అంటే ఆది గురువు ఉంటే ఏమవుతుంది? భా అవుతుంది. తర్వాత ఒక గురువు లఘువు గురువు అంటే మధ్య లఘువు కలిగి ఉంటే అది ఏమవుతుంది? రా. మూడు కూడా లఘువులు ఉంటే అదేమవుతుంది? నా. తర్వాత గురువు రెండు లఘువులు అంటే భా. తర్వాత గురువు రెండు లఘువులు అంటే భా. ఒక గురువు లఘువు గురువు ఉంటే అది రా, మధ్య లఘువు అయితే రా. ఒక లఘువు గురువు అంటే అదేమవుతుందంటే వా. భరణ భబరవ. చూడండి, ఒక్క అక్షరం గుర్తిస్తేనే మనం కరెక్ట్ ఒక ఫస్ట్ అక్షరం గుర్తిస్తే మిగతాటన్నీ కూడా మనము ఇది భరణ భవారవ అనే గణాలు వస్తాయని కూడా మనము చేయొచ్చు. ఏదైనా కాంపిటీషన్ ఎగ్జామ్లో మనకు టైం వేస్ట్ కాకుండా ఇలా కూడా చేయొచ్చు అనమాట. సో ఇలా ఇది మనము ఈ 4 పాదాలు చేసినా కూడా ఇవే గణాలు వస్తాయి, 20 అక్షరాలే ఉంటాయి. 1వ అక్షరానికి 10వ అక్షరానికే యతి మైత్రి చెల్లుతుంది. ఇలా ఉత్పలమాలకు ఉదాహరణలు తెలుసుకుందాం. తర్వాత ఉత్పలమాల అయిపోతానే మనకేమొస్తుందంటే చంపకమాల. ఇందులో కూడా 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదం నందు నజ భజ జజర అనే గణాలుంటాయి. ప్రతి పాదం నందు 21 అక్షరాలు ఉంటాయి. ఏంటంటే చెప్పాం కదా 20, 21 అంటే 21 అక్షరాలు ఉంటాయి. ఇందులో 1 మరియు 11వ అక్షరానికి యతిమైత్రి చెల్లును, ప్రాస నియమము కలదు. ఇది చంపకమాల అన్నమాట. ఉదాహరణ చూడండి, ఇలా మనకు చా ఉంటే ఏమవుతుందంటే ఇది చంపకమాల. కనక విశాల చేల భవఖానన శాత కుఠారధారస అంటే మనకు మొత్తం 21 అక్షరాలు అనేవి ఉంటాయి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21. చెప్పాం కదా చంపకమాల అంటే మనకి ఎన్ని అక్షరాలు ఉండాలి? మొత్తం 21 అక్షరాలు ఉండాలి. 1వ అక్షరానికి మరియు 11వ అక్షరానికి మనకు యతిమైత్రి చెల్లుతుంది. మనకు దీంట్లో వచ్చేసి గణాలు ఏముంటాయంటే నజ భజ జజర. చూడండి, హ్రస్వం కాబట్టి లఘువు లఘువు లఘు, 3 లఘువులు ఉంటే ఏమొస్తాయి మనకు? నా. అంటే ఇది చంపకమాల. ఇది లేకపోయినప్పటికీ ఒకవేళ ఇలా పద్యపాదం ఇచ్చి మన కాంపిటీషన్లో ఎగ్జామ్లు ఇలా కూడా అడగచ్చు అనమాట. పద్యపాదం ఇచ్చి ఇది ఏ పద్యమో తెలియజేయండి అంటారు. అప్పుడు మనము కరెక్ట్గా 3 చేయగలిగితే ఆ పద్యము ఈ పాదము ఏ పద్యానికి సంబంధించిందో మనం చేయొచ్చు అనమాట. చూడండి, ఒకవేళ ఇవి 3 లఘువులు, 3 లఘువులు అంటే నేను నా అనగానే మనకేమొస్తుంది పద్యాలలో, వృత్తజాతి పద్యాలలో నా అనగానే మనం దేనికి వస్తుంది? చా నా అనుకున్నాం. చా నా అంటే నజ భజ జజర అంటే చంపకమాల అవుతుంది. ఇలా మనం చేయగలిగితే మనకు పద్య లక్షణాలు అనేది పద్యానికి గురు లఘువులు గుర్తించి ఘన విభజన ఈజీగా చేయొచ్చు. తర్వాత అక్షరాలు, ప్రాసలు అవి కూడా మనము చేయొచ్చు అనమాట. తర్వాత చూద్దాం shardhulam. shardhulam అంటే ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదం నందు మస జస తతగా అనే గణాలుంటాయి. ప్రతి పాదం నందు 19 అక్షరాలుంటాయి. ఇందులో 1 నుంచి 13వ అక్షరానికి యతిమైత్రి చెల్లును, ప్రాస నియమము కలదు. ప్రతిదీ కూడా ఇలానే ఉంటాయి. మనకు మొత్తము 19 అక్షరాలు అనేది shardhulam లో ఉంటాయి. మనకు ఎన్ని ఉంటాయంటే 1వ అక్షరానికి 13వ అక్షరానికి యతిమైత్రి చెల్లును. తర్వాత mattebham. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదం నందు 20 అక్షరాలు ఉంటాయి. ప్రతి పాదం నందు సభరణమయవ అనే గణాలుంటాయి. ఇందులో 1వ అక్షరానికి 14వ అక్షరానికి యతిమైత్రి చెల్లును, ప్రాస నియమము కలదు. మనకు ఒకవేళ ఇలా పద్యం ఇచ్చి అంటే మత్తేభానికి పద్య లక్షణాలు రాయాలంటే ఇలా లక్షణాలు రాయాలన్నమాట. మనకు ఈ 5 లక్షణాలు అనేది రాస్తే సరిపోతుంది. తర్వాత మనకు ఇవి వృత్తజాతి పద్యాలు అయితే అయిపోయాయి. తర్వాత జాతి పద్యాలు గుర్తుపెట్టుకోండి. ఉపజాతి పద్యాలు, జాతి పద్యాలు, వృత్తజాతి పద్యాలు ఏంటో కూడా మనం ఒకసారి బాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. తర్వాత ఇప్పుడు వృత్తజాతి పద్యాలు అయిపోగానే నెక్స్ట్ వచ్చేది మనకి ఏంటంటే జాతి పద్యాలు. జాతి పద్యాలు అంటే మనకేంటంటే కందము మరియు dwipada వస్తాయన్నమాట. కంద పద్యానికి లక్షణాలు చూద్దాం. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ఈ కంద పద్యంలో భజస నల గగ అనే గణాలు ఉంటాయి. ఏముంటాయంటే భజస నల గగ అనే గణాలుంటాయి. 2, 4 పాదాల్లోని చివరి అక్షరం గురువుగా ఉండాలి. చూడండి ఏం రావాలంటే మనకు ఉదాహరణ చూద్దాం. కందపద్యము. కందపద్యం అనగానే మనము ఇందులో 4 పాదాలు ఉంటాయి. 1, 2, 3, 4 పాదాలు ఉన్నాయి కదా. తర్వాత వచ్చేసి మనకేం రావాలి? ఈ కందపద్యంలో భజస నలగగ అనే గణాలు ఉంటాయి. 2, 4 పాదాలు అంటే మనకు రెండో పాదం, నాలుగో పాదంలో చివరి అక్షరం ఏమై ఉండాలి? గురువు. అంటే చూడండి, నీ అంటే దీర్ఘం కలిగి ఉంది కాబట్టి గురువు, రా అంటే గురువు. చూడండి, రెండవ అక్షరం రెండవ పాదం నాలుగవ పదానికి చివర గురువులు అనేవి ఉన్నాయి. గుణ విభజన చూద్దాం తర్వాత. సో అట్లా అనమాట. తర్వాత 1 మరియు 2 పాదాల్లో ఇక్కడ 3 పాదాలు, ఇక్కడ 3 గణాలు, ఇక్కడ ఒక 5 గణాలు, మొత్తము 8 గణాలు వస్తే 8 గణాలు. తర్వాత 3 4 పాదాలలో 1 2 పాదాల్లో 3 + 5 8 గణాలు అంటే ఒకటవ పాదంలో 3 గణాలు, రెండవ పదంలో 5 గణాలు, అంటే మొత్తం 8 గణాలు. తర్వాత వచ్చేసి 3 4 పాదాలు అంటే మూడవ పాదంలో 3 గణాలు, తర్వాత నాలుగవ పాదంలో 5 గణాలు, మొత్తం 8. అంటే మొత్తం మనకి ఎన్ని వస్తాయంటే కందపద్యంలో 8 గణాలు అనేవి వస్తాయన్నమాట. తర్వాత 1 2 పాదాలు 3 4 పాదాలు కలిసిన మొత్తం 8 గణాల్లో ఆరో గణం నలుము కానీ జగనం కానీ రావాలి.
తర్వాత భేసిగణం జగనం ఉండకూడదు. చూడండి, మనకు కందపద్యం అనేదానికి టర్మ్ అండ్ కండిషన్స్ అంటాం కదా, షరతులు వర్తిస్తాయి ఇలాంటిది అనమాట. దీనికి ఖచ్చితంగా ఇవే గణాలు రావాలి అనే నియమం అయితే మనకు కందపద్యంలో మనం చూడొచ్చు అనమాట. మిగతాది ఏవి ఇంతగా ఉండవు. మనకి కందపద్యంలో అయితే ఖచ్చితంగా ఆరో దాంట్లో నలము గాని జగనం మాత్రమే రావాలి. భేసిగణం అంటే ఆడు నంబర్లో ఎప్పుడు జగనం అనేది రాకూడదు, ప్రాస నియమము ఉండాలి. చూడండి, భూతలనాథుడు రాముడు ప్రీతుండై పెండ్లియాడే బృదగుణ మనిషం అంటే ఇది మనము జస్ట్ రెండు పాదాలు తీసుకున్నాం అనమాట. భూతలనాథుడు అంటే ఇట్లా గణ విభజన చేస్తే భూ అంటే గురువు, తా అంటే లఘువు, లా అంటే లఘువు, నా అంటే దీర్ఘంగా జరిగింది కాబట్టి గురువు, ధూ అనేది లఘువు, డు అనేది లఘువు, తర్వాత గురువు లఘువు లఘువు. అంటే మనకు మొదటి పాదంలో ఎన్ని గణాలు రావాలి? 3 3. తర్వాత రెండవ పాదంలో ఎన్ని గణాలు ఉండాలి? 5. 1 2 3 4 5 గణాలు ఉన్నాయి, కరెక్టే కదా. తర్వాత 3 4 పాదాల్లో కూడా సేమ్ అలాగే ఉంటాయి. 1 2 పాదాలు 3 4 పాదాలు కలిసిన మొత్తం 8 గణాలు అంతే కదా. ఒకటో పాదంలో 3, రెండవ పాదంలో 5, మొత్తం మనకు 8. తర్వాత 3 4 పదాలు కూడా 8 ఉంటాయి. తర్వాత బేసిగణం జగనం ఉండరాదు అంటే ఆడులో జగనం ఎక్కడా ఉండరాదు. మనకి ఇక్కడ జగనం వచ్చింది గమనించగలరు. కానీ ఎన్నోది చూడండి, 1 2 3 4 5 6. 6 అనేది ఏంటి? ఆడు నంబరు కాదు. కాబట్టి ఇక్కడ చూడండి, బేసిగణము ఉండకూడదు. ఆరో గణము నలము గానీ జగనము గాని ఉండాలి, కరెక్టే కదా. ఆరో గణం ఇదేమిటి? జగనం కానీ లేకుంటే నగనం కానీ ఉండాలి. ఎప్పుడు కూడా జగనం అనేది బేసిలో రాకూడదు, సరిలో రావచ్చు అనమాట. సో ప్రాస నియమం అనేది ఉండాలి. ఇలా ఉంటుంది. ఇలా టర్మ్ అండ్ కండిషన్స్తో ఉండేది ఏంది మనకంటే కంద పద్యము. ఖచ్చితంగా ఇవే గణాలు అనేది రావాలి. మనకు గణాలు ఏముంటాయి? భజస నల గగ, భ జ స, తర్వాత వచ్చేసి నల గగ, భ జ స నల గగ. గణాలు అనేవి వచ్చేసాయి కదా మనకు, రెండు పాదాలలోనే మనకు తెలిసిపోతాయి అనమాట. ఇలా గణాలకు వచ్చినట్లయితే మనకు ఖచ్చితంగా అది కంద పద్యానికైతే ఇలా పదాలు అనేది రావాలి. తర్వాత జాతి పద్యాల్లో రెండవది ఏమిటంటే మనకు dwipada. మనకు రామాయణం ఉంది కదా, కవయిత్రి మొల్ల రాసింది రామాయణం. ఆ మొల్ల రామాయణం కూడా మనకు ద్విపదలోనే ఉంటుంది. తర్వాత వచ్చేసి మనకు గోనబుద్ధారెడ్డి రచించిన రామాయణం కూడా మనకు ద్విపదలోనే ఉంటుందంట. చూడండి, ఇందులో రెండు పాదాలు ఉంటాయి. ద్విపదలో కేవలం ఎన్ని పాదాలు అంటే రెండు పాదాలు ఉంటాయి.
జాతి పద్యాల్లో మనకు వచ్చేది ఏంటంటే dwipada. dwipada అంటే మనకు కేవలం 2 పాదాలే ఉంటాయి. ప్రతి పాదంలోనూ 3 ఇంద్రగణాలు, ఒక సూర్యగణం. చెప్పాను కదా, ఇంద్రగణాలు అంటే సూర్యగణాలు మనకు జాతి ఉపజాతి పద్యాల్లోనే ఎక్కువగా ఉపయోగపడతాయి అన్నమాట. ప్రతి పాదంలోనూ 3 ఇంద్రగణాలు, ఒక సూర్యగణం అనేది ఉంటుంది. తర్వాత మూడో గణం మొదటి అక్షరంతో యతి చెల్లుతుంది. మూడవ గణము మొదటి అక్షరంతో యతి చెల్లుతుంది. ప్రాస నియమము చెల్లుతుంది. అవిరల నవ్య పుష్పాంజలులిచ్చి, ఇది మనకు పద్యం అయితే అంటే మనకు రెండే ఉంటాయి కాబట్టి ఒకటే తీసుకున్నాము. ఇలా వస్తాయన్నమాట. 3 ఇంద్రగణాలు నా ర భ వచ్చింది. తర్వాత ఒక సూర్యగణం అంటే హగలము, హ అంటే హగనము అని అలా వస్తాయన్నమాట. సో నోట్ మనకేంటంటే మంజరీ ద్విపద అనేది కూడా ఉంది. ప్రాస అంటే లక్షణాలన్నీ ఇలాగే ఉంటాయి, కానీ ప్రాస నియమం ఉండదు. ప్రాస నియమం ఉండందే ఏమవుతుందంటే మనకేమవుతుంది, మంజరి ద్విపద. మనకు గోనబుద్ధారెడ్డి రచించిన రంగనాథ రామాయణం ఉంది కదా, అది కూడా ద్విపదలోనే ఉంది అన్నమాట. ఇది ద్విపద లక్షణాలు. తర్వాత వచ్చేసి ఉపజాతి పద్యాలు. జాతి పద్యాలు అయిపోయాయి కదా, ఉపజాతి పద్యాలు. ఉపజాతి పద్యాల్లో మనకు aataveladi, సీసం, తేటగీది వస్తాయన్నమాట. aataveladi అనగానే చూడండి, ఆటవెలదిని ఈజీగా ఎట్లా కనుక్కోవచ్చు అంటే, ఎలా రాయొచ్చు అంటే, ఇనగణత్రయంబు నింద్రద్వయంబును హంసపంచకంబు aataveladi. ఇనగణత్రయంబు నింద్రద్వయంబు హంసపంచకంబు aataveladi. ఇనగణము అంటే ఇనము అంటే సూర్యుడు, సూర్యుడు త్రయంబు అంటే 3, అంటే 3 సూర్యగణాలు. ఇంద్రద్వయంబు, ఇంద్ర అంటే ఇంద్ర ఎన్ని రాయాలి, ద్వయంబు అంటే 2, ఇంద్రుడు 2 గణాలు. హంస పంచకంబు, హంస పంచకము అంటే 5 గణాలు వస్తే అదేమవుతుందంటే మనకు aataveladi. ఇందులో మొత్తం 4 పాదాలు ఉంటాయి. 1 3 పాదాలు మొదటి 3 సూర్యగణాలు, తర్వాత 2 ఇంద్రగణాలు ఉంటాయి. అంటే మనకు చూడండి, aataveladi మొత్తము 4 పాదాలు ఉంటాయి. తర్వాత 1 3 పాదాలలో మనకేమొస్తాయంటే మొదట 3 సూర్యగణాలు, తర్వాత 2 ఇంద్రగణాలు. 3 సూర్యగణాలు ఒకటో పాదం మరియు మూడో పాదంలో 3 సూర్యగణాలు, తర్వాత 2 ఇంద్రగణాలు వస్తాయి. తర్వాత 2 4 పాదాలు 5 సూర్యగణాలే ఖచ్చితంగా మనకు వస్తాయి. అలా 2 4 పాదాలు 5 సూర్యగణాలతో ఉంటాయి. ప్రాస నియమం కూడా కలదు. ఉదాహరణ చూద్దాం. ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు. ఇది మనకు ఏంటంటే aataveladi. అంటే మనం 2 పాదాలే తీసుకున్నాము, ఎందుకంటే ఏ పాదం తీసుకున్నా ఇంకా 2 పాదాలు చేసినా కూడా ఇదే విధంగా వస్తాయి మనకు. 1 3 మరియు పాదాల్లో ఏం రావాలి అంటే 1 3 పాదాల్లో 3 సూర్యగణాలు, తర్వాత 2 ఇంద్రగణాలు వస్తే 2 4 పాదాల్లో 5 సూర్యగణాలు రావాలన్నమాట. చూడండి, ఇలా మనము గణ విభజన బాగా చేస్తే హగణం అనేది అంటే మనకు సూర్యగణము అంటే 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు. తర్వాత ఏది ఒకటో పాదంలో ఈ విధంగా వస్తాయి. తర్వాత వచ్చేసి మనకు ఏది ఒకటో పదం, మూడో పదం, ఇది రెండో పదం. రెండో పదంలో ఏం రావాలి? 5 కూడా మనకు ఏమొస్తాయి? 5 కూడా సూర్యగణాలు అనేది రావాలి. హగనం హగనం లేదా నగనము హగనము, హగనం నగనం అనేటి మనకు 2 సూర్యగణాలు కాబట్టి ఈ విధంగా అయితే మనకు గణ విభజన అయితే రావడం జరుగుతుంది. తర్వాత aataveladi అయిపోగానే మనకు సీసము ఒకటి గుర్తుపెట్టుకోండి. seesa padyam అనేది వస్తే మనకు seesa padyam రాగానే పద్యం అయిపోగానే ఏమొస్తుందంటే ఖచ్చితంగా ఒక aataveladi కానీ ఒక తేటగీతి మాత్రం రావాలి. పద్యము అంటే మనకు టెక్స్ట్ బుక్కుల్లో ఉంటుంది కదా, అట్లా గమనించండి. ఎప్పుడైనా మనకు seesa padyam అయిపోగానే ఖచ్చితంగా ఒక తేటగీతి కానీ aataveladi. చూడండి, ఉదాహరణ టెక్స్ట్ బుక్ చూపిస్తా చూడండి. మనకు తేటగీతి seesa padyam వస్తుంది. seesa padyam అయిపోగానే తేటగీతి పద్యం అనేది లేకపోతే aataveladi కానీ మనకు రావాలి. ఎందుకంటే ఇలా 2 పద్యాలు చెప్పిన తర్వాత ఈ పద్యానికి అర్థం చెప్పిన తర్వాతనే మనం సీస పద్యానికి అర్థం చెప్పాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇది టీచింగ్ చేసే వాళ్ళకు అలా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు సీస పద్యంకు మనము ఉదాహరణ లక్షణాలు అయితే చూద్దాం. సీస పద్యంలో ప్రతి పాదం 2 భాగాలుగా ఉంటుంది. చూడండి, చూపిస్తా. మనకు ఇది సీస పద్యం కదా. వరులపై శత్రుతత్వముంచుకుండిన జాలు నుపవాసములు నిత్యం ఉండినట్లు. అంటే మనకు ఇక్కడ చూడండి, ఇదంతా కలిసి మనకు ఒక పాదమే, ఇదంతా కలిసి కూడా ఒక పాదము, ఇదంతా కలిసి ఒక పాదము, ఇదంతా కలిసి ఒక పాదం, అంటే మొత్తం మనకు 4 పాదం. ప్రతి పాదం కూడా మనకి 2 భాగాలుగా ఉండడం జరుగుతుంది. ఎందులో అంటే సీస పద్యంలో. ప్రతి భాగంలో 4 గణాల చొప్పున, అంటే మనము ఒక పాదం వచ్చేసి 2 గణాలు, 2 భాగాలు అన్నాం కదా, అలా ప్రతి భాగంలో 4 గణాలు. అంటే చూడండి, మనకు ఈ భాగంలో 4 గణాలు, ఈ భాగంలో 4 గణాలు, అంటే మొత్తం మనకు ఒక పాదంలో 8 గణాలు. అలా 8 8 అలా రావడం మొత్తం 32 గణాలు అయితే సీసపద్యంలో రావడం జరుగుతుంది. ప్రతి భాగంలో 4 గణాలు చొప్పున ఒక్కొక్క పాదంలో 8 గణాలు ఉంటాయి. ఈ గణాల్లో మొదటి 6 ఇంద్రగణాలు వస్తాయి. అంటే మనకు మొత్తము ఒక పాదం 2 భాగాలు ఉంటే మొత్తం మనకు 8 గణాలు వస్తాయని చెప్పాం కదా. 8 దాంట్లో మొత్తము ఫస్ట్ 6 కూడా మనకి ఏమి రావాలి అంటే ఇంద్రగణాలు వస్తాయి. చివరి 2 కూడా సూర్యగణాలు వస్తాయి. నోట్ చూసుకోండి, పాదం మొదటి భాగంలో 4 ఇంద్రగణాలు, రెండవ భాగంలో వరుసగా 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు ఉంటాయి. పాదం మొదటి భాగంలో 4 ఇంద్రగణాలు, రెండవ భాగంలో వరుసలో 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు అని వస్తాయి. మనకు ఉదాహరణ చూపిస్తా.
ప్రతి సీస పద్యం అవ్వగానే aataveladi కానీ లేదా తేటగీతి పద్యం రావాలి. చెప్పాను కదా ముందే, అలా అన్నమాట. సో మొత్తం మనకు ఇది ఒక పాదం అయితే మనము తీసుకోవడం జరిగింది. ఇలా స్త్రీ అంటే గురువు, లఘువు లఘువు అంటే మనం ఇలా ఘన విభజన చేసి తర్వాత ఘనాలు రాసినట్లయితే ఫస్ట్ ఏం రావాలని చెప్పాము? మొదటి పాదంలో మనకు మొదటి పాదంలోని ఫస్ట్ భాగంలో 4 కూడా మనకు ఇంద్రగణాలు, భగనము, తగనము, రగనము, సల. తర్వాత వచ్చేసి రెండో భాగంలో మళ్ళీ 2 ఏం రావాలి? ఇంద్రగణాలే రావాలి, నల సల. తర్వాత రెండో చివరి కూడా మనకు సూర్యగణాలు అయితే రావడం జరుగుతుంది. అంతే కదా వచ్చింది. ఫస్ట్ భాగంలో 4 కూడా ఇంద్రగణాలు రావాలి. రెండవ భాగంలో 2 ఇంద్రగణాలు వచ్చి తర్వాత లాస్ట్ చివరి 2 కూడా మనకు సూర్యగణాలు. ఇలా వస్తే మనకేమవుతుందంటే అది సీసపద్యం అయితే అవుతుంది. తర్వాత వచ్చేసి తేట గీతి. తేట గీతికి వచ్చేసి లక్షణాలు: సూర్యుడొక్కడుండు సురరాజులిద్దరు దినకరద్వయంబు తేటగీతి. సూర్యుడొక్కడుండు సురరాజులిద్దరు దినకరద్వయంబు తేటగీతి. సూర్యుడు ఒక్కడుండు అంటే ఒక సూర్యుడు, సురరాజులు, సురులు అంటే దేవతలు, దేవతలకు రాజు ఎవరు? ఇంద్రుడు. అంటే ఇద్దరు అంటే 2 ఇంద్రగణాలు. దినకరుడు, దినకరుడు అంటే ఎవరు? సూర్యుడు. ద్వయంబు అంటే 2. సూర్యుడొక్కడుండు సురరాజులిద్దరు దినకరద్వయంబు తేటగీతి. అది పద్య లక్షణం గుర్తుపెట్టుకుంటే మనకు పాదాలు అనేవి గుర్తుంటాయి. ఇందులో 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, మళ్ళీ 2 సూర్యగణాలు ఉంటాయి. ఒక సూర్యగణం, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు ఉంటాయి ప్రతి పాదంలో. అంటే మొత్తం మనకు 5 గణాలు ఉంటాయి. 5లో సూర్యగణం, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు ఉంటాయి. ప్రాసయతి చెల్లును. నాలుగో గణం మొదటి అక్షరం యతిస్థానము. చూడండి, మనము ఒకటి మనం ఉదాహరణగా తీసుకుంటే ఇలా మనము గణ విభజన చేసుకుంటే నగనము, నగనము అంటేనే మనకేమిది? మనకు సూర్య ఘనము. తర్వాత తగనము, భగనము అనేటి 2 ఇంద్రగణాలు, నగనం నగనం అనేటి సూర్యగణాలు. ఈ విధంగా మనకు గణ విభజన చేస్తే ఈ విధంగా అయితే మనకు రావడం జరుగుతుంది. ఇలా ఛందస్సునైతే మనం ప్రతి ఒక్కటి బాగా నేర్చుకోవాల్సిన ఆవశ్యకత అయితే ఉందన్నమాట. సో ఎవరైనా నోట్స్ రాసుకునే వాళ్ళైతే నోట్స్ కూడా మనం ప్రిపేర్ కావచ్చు. కాంపిటీషన్ ఎగ్జామ్స్కి కానీ లేదా 6th నుంచి 10th class వరకు పిల్లలకు ముందే నేర్చుకున్నట్లయితే బాగా ఉపయోగపడుతుంది.
ఇంతవరకు వీడియో చూసిన వాళ్ళు ఒకసారి లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో మరిన్ని సబ్జెక్ట్స్ కూడా తెలుగుకు సంబంధించిన వీడియోల రూపంలో చేయడం జరిగింది. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేయండి. అట్లే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కన బెల్ ఐకాన్ నొక్కితే మనం వీడియోలు రాగానే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. Thank you అండి. Thank you watching for videos.